లక్ష్మీ పార్వతి గారు స్టెరాయిడ్స్ ఇచ్చేసి ఈమె చేశారనేది ఈమె మీద ఆరోపణ. ఈ మొగుడిని వదిలేసి ఈమె వచ్చినామా, ఈమె తీసుకొచ్చి టీవీ డిబేట్లు కూర్చోబెట్టి మీరు.
పిచ్చివాడు మాకండి, పిచ్చివాడు వాగమాక రాజు, నువ్వు ఎందుకు వచ్చావో అర్థమైంది. నువ్వు పిచ్చివాడు వాగితే నీకే నష్టం. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీకేమి అక్కలు చెల్లెళ్ళు లేరా? ఎవరు విడాకులు తీసుకోవట్లేదా? అనవసరమైన విషయాల్లోకి వెళ్ళి మీరు మహిళలను అవమానపరిస్తే ఒప్పుకునేది లేదు. మహిళలు అవమానపరిచే వాళ్ళేమో మీకు గొప్ప నాయకులా, ఈ వీళ్ళేమో ఆవిడ జీవితం ఆవిడ ఇష్టం, నువ్వెవడు చెప్పడానికి?
సార్, Andhra Pradesh అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంట్లో హిందూలోనో వచ్చింది.
వీరి సేవల కోసం.
కరెక్టే కానీ బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది.